లవన్న పవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవాగే కన్న బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
లవన్న పవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవాగే కన్న బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
అయ్యో ఎడిసేటి నీ కళ్ళు జోలాలి జో జో ఎండి నీలాలు బిడ్డ జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
అయ్యో బలరాముడు గేటి జోలాలి జో జో ఉయ్యాలలుగ బిడ్డ జోలాలి జో జో.
ఎవరు? లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
అయ్యో శ్రీరాముడు గేటి జోలాలి జో జో ఉయ్యాలలుగ బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
ఓ
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
అయ్యో జగమేలే పార్వతి జోలాలి జో జో పల్లమ్మ వచ్చ బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
నీకు బండల్లా గోనిస్తా జోలాలి జో జో పట్టుకోవే కన్న బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడవాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
కన్న బిడ్డలు పట్టుకున్నది లోపల ఏడు మిద్దెల లోలమ్మ మేడల్ల పలుకు పలుకు మిద్దెల్ల బంగారు లోగిళ్ళ లోపల బంగారం ఒక ఎత్తు బాలయో ఒక ఎత్తు కన బిడ్డలు పట్టుకుని ఎల్లారు ముద్దుగా సాది పెంచి పెద్ద అంగనమ్మ. అరణ పసిబాలు ఓసరా పసిబాలు ఓసనా
ఔరంగ
ఉడుకుబాలు ఓసనా ఉంకురాన సాధన కన్న బిడ్డలు పట్టుకొని అల్లారు ముద్దుగా సాది పెంచి పెద్ద.
ఇంటే ఇంటే కన్న బిడ్డ చూడవయ్యా. ఒక రోజు బిడ్డ ఒకటి ఒకటి రెండు రోజుల బిడ్డ రెండు రెండు నాలుగు రోజుల బిడ్డ నాలుగు నాలుగు ఎనిమిది రోజుల బిడ్డ ఎనిమిది ఉన్న ఎనిమిది పదహారు రోజుల బిడ్డ పదహారు నాలుగు ఇరవై రోజుల బిడ్డ పెరుగుతున్నదమ్మ.
ఆగో అమ్మవారు ముత్యాల గన్నే ఇక నాకు బిడ్డ పుట్టిందా అని బిడ్డను చూసి మురిసిపోతున్నదే ఓ తల్లులారో. అవలాల కలాలకి చేడు తల్లులాల ఇప్పటికప్పటికో అంటారు. ఆగో భగవంతుడు మానవుణ్ణి ఎప్పుడు నవ్విత్తడో తెలియదట, ఎప్పుడు ఏడిపిత్తడో తెలియదట. మరి మనుషుల మట్టి బొమ్మలు చేసి ఆడుకుంటాడు భగవంతుడు. సంతాన ఫలమేసిన్నాడు ఏమన్నాడు? ఓ బిడ్డ ముత్యాల గన్నె నీ గర్భాన బిడ్డ పుడుతుంది. ఆగో బిడ్డ పుట్టినాక ఇరవై రెండు గడియల్ల భార్య భర్తలకు మరణ గండమన్నాడు గానాడు దేవుడు. ఆ తల్లి ముత్యాల గన్నే బిడ్డ పుట్టిందా అని సంబరపడుతున్నది. పౌడప్పు రాజు సంబరపడుతున్నాడు. కానీ వాళ్ళ సంబరము చలివాగు నిండుతుందన్న తెలియదు. ఇక రోజాప రోజు దినాప దినము ఆ బిడ్డను పట్టుకొని ఆగో ఇంతే ఇంతే ఇరవై రోజుల బిడ్డలు వేసిండ్రు. ఇరవై రోజుల బిడ్డలు వేసిన తెల్లవారుత ఇరవై ఒక్క దినము ఆగో పుట్టిన పిలగండ్లకు తల్లిదండ్రి పేర్లు పెడితే హౌసులు తక్కువనే ఉండరు. ఆగో బ్రహ్మ నొసడి అందు పుట్టినవాడు బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుల పిలిపించిరి. వచ్చిన బ్రాహ్మణోత్తములు పాలనేతుల్ల పంచాంగాలు కడిగిన్రు. చిన్న చిన్న పంచాంగాలు సిక్కువాడు తుడిసిన పెద్ద పెద్ద పంచాంగాలు పేర్లట్టు తుడుచుకోవాలి. ఏక చక్ర మభోగి దో చక్ర పండిత మూడు చక్రాలు లోక సంచారి నాలుగు చక్రాలు నవ పండితే పంచచక్రే పరమ పండితే అని ఎల్ల లోకులు చూడంగా ఇరవై ఒక్క దినము నాడు నీ బిడ్డ యొక్క చంద్ర నక్షత్రములో పుట్టింది, నీ బిడ్డ పేరు పెడుతున్నావా అని ఎల్ల లోకులు చూడంగా ఇరవై ఒక్క దినము నాడు ఇక చంద్రాల రా దేవాని వరామ, చంద్రాల రో దేవాని వరామ, చంద్రాల దేవాని రా పేరు కూడా పెట్టబట్టి ఆ రాజు కళ్ళ చూసనా, ఆ దొర కళ్ళ చూసనా, వాళ్ళు సంబరపడుతున్నారే దేవుడా
రామచరమరం.
ఓరి సంబరపడుతున్నారే దేవుడా రామచరమరా, ఓరి సంతోషపడుతున్నారే దేవుడా రామచరమరా. సకల సంబరపడతాను సంతోషపడతాను. ఇక నాకు బిడ్డ పుట్టింది.
మాకింతకంటే ఆనందమేమి లేదు. రేపు మేము చచ్చిపోతే తలకొర్రాయి పెట్టే కొడుకున్నాడు, రేపు మేమిద్దరాలు మొగలము చచ్చిపోతే మాయంబడి ఏడ్చుకుంటూ వచ్చే మగ బిడ్డ పుట్టిందా అని సకల సంబరపడ్డరు, సంతోషపడ్డరు. పేర్లు పెట్టిన బ్రాహ్మణులకు గుమ్మడికాయంత బంగారం తీసుకొచ్చిరి. సన్న సన్న బంగిలు సవకట్ట పోగులు ముంచేతి కట్టి ఆలు ముద్దు టుంగురాలతోని నేతి గారెలతోని నేతి బూరెలతోని ఆగో బొజ్జల నిండా భోజనాలు పెట్టి ఎల్లగొట్టిండ్రు ఆ బ్రాహ్మణోళ్ళ. బ్రాహ్మణులు ఆయిరి. బ్రాహ్మణుల సంగతి ఏమో అక్కడున్నది. మరి ఇద్దరు మొగలు చూడుండ్రి. ఇరవై ఒక్క దినమునాడు వచ్చిన చుట్టాలు బంధువులు దయాది బలగవంత ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపాయే. ఆగో కొడుకులు లేనోళ్ళ ఇంట్లో కొడుకు పుడితే సంబరం ఉంటదట, బిడ్డలు లేనోళ్ళ ఇంట్లో బిడ్డ పుడితే సంబరం ఉంటదట. ఆగో ఇద్దరు మొగలు చూడుండ్రి. ఆ బిడ్డ చంద్రాల దేవిని ఆగో నట్ట నడు వేసుకొని భార్య భర్తలు ఆరారి కళ్ళల్ల జాలారు నిద్రలు ఎత్తున్నారు. అయ్యా కానాడు దేవుడేమన్నాడు, ఓ బిడ్డ ఇరవై రెండు గడియల్ల మీ భార్య భర్తలకు మరణ గంటవన్నాడు. ఇచ్చిన దేవుడు మర్వాల గాని సంపుడు ఎవని తరము కాదు. భగవంతుడు శంకరుడు ఇరవై ఒక్క గడియలుతున్నది, ఇరవై రెండు గడియలు వడంగా ఆగో శంకరుడు చూసిండు, నా బిడ్డ బిడ్డ పుట్టిందని సంబరపడుతున్నావే, నీ సంబరం సరివాగు నింపపోతే ఆగో నేను శంకరుండి కాదన్నాడో అయ్యా. వద్దంటూ అడిగట్టుకున్నావు బిడ్డ నీ అనుభవం నువ్వు అనుభవిస్తావు. అందుకొరకే భగవంతుడు చూడుండ్రి, మనిషి మనిషికొక్క నింద పెడతాడు. నింద పుట్టిన ఆడ బొంద పుట్టింది, బొంద పుట్టిన ఆడ నింద పుట్టింది. ఎప్పుడు భగవంతుని మీద నింద పెట్టుకొని మానవుణ్ణి తీసుకపోడు. మనిషి మనిషికొక్క నింద పెడతాడు. ఒకడు ఉరి పెట్టుకొని సచ్చిండు అంటాడు, ఒకడు మందు దాగి సచ్చిండు అంటాడు, ఒకడు బాగా కళ్ళు దాగి సచ్చిండు అంటాడు, ఒకడు బస్ కింద పడి సచ్చిండు అంటాడు, ఒకడు బాయిల పడి సచ్చిండు అంటాడు, ఒకడు రోగంతో సచ్చిండు అంటాడు, ఒకడు నొప్పితో సచ్చిండు అంటాడు. తుదకత్త ముసలోడై సచ్చిండు అంటాడు. కానీ భగవంతుని మీద నింద పెట్టి ఎప్పుడు వంటవాడట. మరి భార్య భర్తలకు మరణగండమన్నా ఏ నింద పెట్టి దాని ప్రాణము తీయాలే, అది ఉత్తమ మనిషి కాదు. బాలంత రూపము ఆ యొక్క బాలంత రూపం కొద్ది ఉన్నది. బాలంత రోగం నిందలు పెట్టి దాని ప్రాణము తీస్తా. భార్య వేయినాక భార్య మీద బాధతోని భర్త చచ్చిండా అని భార్య మీద నింద పెట్టి భర్తను తీసుకపోతా.
ఆరి శంకరుడు ఆలోచన పరుడయ్యి అమ్మవారు వండుకున్ననాడు దానికి బాలంత రోగం రావాలి అని గోరడు బండారు బట్టి గోడంత యాపాకు బట్టి అమ్మవారు ముత్యాల గన్నె ఎప్పుడు వండుకున్నదో కలికి గంధారు వెళ్ళ బసవన్న కట్టె కొరకని వెళ్ళాలతోని పాపం చేయని వెళ్ళ శర నీళ్లు డొరకాడ వెళ్ళ ఇద్దరాలు మొగలెప్పుడు వండుకున్నారో పండుకున్న గడియల్లా ఇక గోడంతరా బండారు ఓ రామ,
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అయ్యో రామ రామ
ఏ గోడంతరా బండారు ఓ రామ,
అయ్యో రామ రామ రాజ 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 రామ
గోడంత బండారి రా ఇక చేతులా పట్టుకున్నాడు, ఇక గోడంత యాపాకురా ఇక చేతులా పట్టుకున్నాడు, ఇక మాటలు మంత్రాలు చదివారా, ఇక మరి చెట్టు గిర్రాలన్నా ఇక దేవుడే చదువుతున్నాడు, ఇక పండుకున్న బాల మీద ఇక గోరడు బండారి కొట్టబట్టానా, ఏ గోరడు బండారి కొట్టబట్టానా, నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డో,
గోడలు వండారే కొట్టవట్టేనా గోడలు వండారే కొట్టవట్టేనా బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ
నీకు మూడు గడియల్ల బిడ్డ నా బిడ్డో,
ఇయ్య మూడు గడియల బిడ్డ నా బిడ్డ
నీకు ఎడమ కాలు మీదకెళ్ళి నా బిడ్డో,
నా బిడ్డ
నీకు ఎడమ చెయ్యి మీదకెళ్ళే నా బిడ్డో,
ఇయ్య ఎడమ చేయి వీధికెళ్ళే నా బిడ్డ
పచ్చి బాలంత రోగం అన్నా నా బిడ్డో.
నీకు బాలంత రోగం అన్నా నా బిడ్డ.
గోడలు బండారు కొట్టిండు, ఎడమ కాలు మీదకెళ్ళి ఎడమ చెయ్యి మీదకెళ్ళి పచ్చి బాలంత రోగం రావాలి. ఆవుకు లేగ వాసినట్టు లేగకు ఆవు వాసినట్టు ఇక నీ యొక్క బిడ్డకమ్మా నా బిడ్డో,
నీ యొక్క బిడ్డకమ్మా నా బిడ్డ
ఇక నువ్వు వాసిపోతావమ్మా నా బిడ్డో.
ఇయ్య నువ్వు వాసిపోతావమ్మా నా బిడ్డ.
గోరడు బండారు కొట్టిండు, దీవిచ్చి దివనార్తి పెట్టిండు. తల్లి మీద కుతులు పుట్టాలే పిల్లకు, పిల్ల మీద కుతులు తల్లికి పుట్టాలే. భగవంతుడు తలుచుకుంటే అన్నానికి కొదువు ఉండదు, దెబ్బలకు కొదువు ఉండదు. ఆ పిల్ల చంద్రాల దేవి ఎప్పుడు వండుకున్నదో ఆగో గోరడు బండారు తీసి ఆ కన్న బిడ్డ మీద కొడితే అమ్మవారు ముత్యాల యొక్క చంద్రాల దేవి కన్న తల్లి వండుకుంటే అర్ధరాత్రి లేచి క్యావు క్యావున క్యావు కూతలు పెడుతున్నది ఆ కన్న బిడ్డో. క్యావు క్యావున క్యావు కూతలు పెట్టుకుంటా కన్న తల్లి పక్కల్లదంతంది బిడ్డో. కన్న తల్లి పక్కల్ల వండుకుంటే కన్న తల్లి పక్కల్లదంతంటే అమ్మవారు ముత్యాల గన్య పండుకున్న తల్లి దిగ్గు దిగున దిగులు పడిలేస్తున్నది. బాలవాకు బ్రహ్మవాకు ఒక్కటన్నట్టు ఆ బిడ్డ చంద్రాల దేవి చూడుండ్రి. కన్న తల్లి పక్కల్ల ఎడమ కాలు తోనిదంతంటే తల్లికి తెలియదు, బిడ్డకు నోరు లేని ఆ బిడ్డ ఇక నా తల్లి ప్రాణం పోతుంది కావచ్చు, నా తల్లి జీవనం పోతుంది కావచ్చు, కడసారి నా తల్లి బుక్కెడు పాలు తాగుతానా అని కన్న తల్లి పక్కల్ల ఏనాడు కాలు లేపిదంతున్నదో ఆగో గప్పుడుగా కన్న తల్లి ముత్యాల గండే దిగ్గు దిగ్గున దిగులు పడి లేచి బిడ్డ ముఖం చూస్తున్నదో అయ్యా.
గప్పుడుగా కన్న తల్లి ఓ దేవుడు,
గప్పుడుగా కన్న తల్లి ఓ దేవుడు,
గప్పుడుగా కన్న తల్లి ఓ దేవుడా,
గప్పుడుగా కన్న తల్లి ఓ దేవుడా,
దిగుమట కన్న తల్లి ఓ దేవుడు,
ఇయ దిగుమంట కన్న తల్లి ఓ దేవుడు,
తల్లి దిగులు పాడి లేదు నాదా నారాయణ,
అది దిగుల బాధ చేసిన నారాయణ,
తల్లి బిడ్డ భోగమ్ము దేవో దేవుడు,
ఇయ బిడ్డ కమ్ము చూస్తే ఓ దేవుడు,
నా బిడ్డ రోగ కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
నా నిద్ర మీద మన్ను వాడా నా వీడు,
నా నిరవీరమన్నవాడా నా బిడ్డ,
నా నిద్ర మీద దుమ్ము వాడా నా బిడ్డ,
నా నిద్ర మీద దుమ్మువాడా నా బిడ్డ,
నాకు లేని నిద్రలు అంటే నా వీడు,
నాకు లేని నిద్రలు పట్టే నా బిడ్డ,
నీ ఆకలైన కడుపు కమ్మ నా బిడ్డ,
నీ ఆకలైన కడుపు కమ్మా నా బిడ్డ,
నీకు బాలన్న ఇద్దరావే నా వీడు.
నీకు పాలన ఇద్దరావే నా బిడ్డ.
అందుకే అన్నరవలాల ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, తీపిల్ల తీపి ఏ తీపి గొప్పదో అంటే కడుపు తీపి గొప్పదో అన్నారు. ఓ బిడ్డ చంద్రాలదేవి నీకు బాలిత్తనన్నది. బిడ్డలు తీసుకున్నదమ్మా ఇనమ సంగకేసుకొని ఇనమ ప్రాయం తీసి నోటి లోపల పెట్టంగానే అవ్వా భగవంతుడు పెట్టిన బాణాయే ఆ తల్లి చంద్ర ఆ తల్లి ముత్యాల కన్యకు నా ఎడమ చేతి వీధికెళ్ళి ఓ దేవుడు,
ఇయ ఎడవ చెయ్యి మీదికెళ్ళి ఓ దేవుడు,
నా ఎడమగాలు వీధికెళ్ళి నారాయణ,
ఇయ ఎడవ కాలు మీదికెళ్ళి నారాయణ,
పచ్చి బాలంత రోగం అన్నా వస్తున్నదా, పచ్చి బాలంత రోగం అన్నా వస్తున్నదా, నా కాలు బంగారు ఆయే ఓ దేవుడు,
పచ్చి బాలంతరాగా అన్నా వస్తున్నదా, పచ్చి బాలంతరాగా అన్నా వస్తున్నదా, ఇయ కాలం కాలం అయ్యేమో దేవుడు,
నా చెయ్యి బంగారు ఆయే ఓ దేవుడా, నా చేతులు నా కళ్ళ బిడ్డ ఎవలాలు
ఇయ చెయ్యి అంకారం అయ్యేమో దేవుడా, ఇయ చేతులు నా కన్న బిడ్డ ఎవరాలో,
అది జరిగింది పడ్డది రా నారాయణ,
ఇయ దారి కింద పడ్డది రా నారాయణ,
ఆ తల్లి బిడ్డ మోగమ్ము చూసేవో దేవుడు,
ఇయ బిడ్డ మోకము చూసేవో దేవుడు,
నా బిడ్డ నా బిడ్డ
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రాగ కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నువ్వు ఊటాల నాని నా బిడ్డ,
ఇయ నువ్వు నా బిడ్డ,
నేను ఎన్నో నోములు నోమి నా బిడ్డ,
నేను ఎన్నో నోములు నోమి నా బిడ్డ,
నేను ఎన్నో పూయాలు వేసి నా బిడ్డ,
నేను ఎన్నో పూజలు చేసి నా బిడ్డ,
బిడ్డ నిన్ను నేను కన్ననే చంద్రాల,
ఆ నిన్ను నేను కంటనే చంద్రాల,
నిన్ను కానేమి బాలమమ్మ నా బిడ్డో,
నిన్ను కానేమి లాభమమ్మ నా బిడ్డ,
నిన్ను నాకేమి పాలమమ్మా నా బిడ్డ.
నిన్ను కలకేమి ఫలమమ్మ నా బిడ్డ.
నా బిడ్డ చంద్రాలదేవి నువ్వు పుట్టినాక నన్ను అమ్మాని విలువలేదు, నా ఆశ తీరలేదు బిడ్డ. మీ బాబును బాబని విలువలేదు, మా భ్రమలు తీరలేదమ్మా. అయ్యో బిడ్డరావే బిడ్డో, నేను చచ్చిపోతే పోతే అవ్వలేని బిడ్డవు బిడ్డవు బిడ్డ ఐదవ బిడ్డ, అవ్వలేని పిల్లలు పిల్లలు అంగల్లమ్మాలు పాలు పాలు వందల బిడ్డ బిడ్డ తల్లి లేని పిల్లలు పిల్లలు తంగల్ల పాలు పాలు వందల బిడ్డ.
బిడ్డలోనే బిడ్డ, నేను చచ్చిపోతే అవ్వలేని బిడ్డ, బిడ్డ బిడ్డ, అవ్వలేని పిల్లలు అంగల్లా పాలు పాలు వందల బిడ్డ, తల్లి లేని పిల్లలు ఇక తంగల్లా పాలు పాలు వందల బిడ్డ.
ఓ బిడ్డ చంద్రాలదేవి, అవ్వగల్ల నాడు పువ్వు అన్నారు బిడ్డు, పాలుగల్ల నాడు పాయసం అన్నారు. అవ్వ చచ్చిపోతే పువ్వ కరువు అయిపోతుంది, పాలు కరువు అయిపోతే పాశమన్నే కరువు అయిపోతుందమ్మా. ఓ బిడ్డ ఓ బిడ్డ, నీ అన్నగాని లెక్క నువ్వు మొగోని వైపు పుట్టినా మంచిగా ఉండు బిడ్డు, నువ్వు ఆడదాని వైపు పుట్టినవే అవ్వా. ఆడవాళ్లకు ఆపద వచ్చిన నాడు అవ్వ కావాలన్నారు, బాధలు వచ్చిన నాడు బాబు కావాలన్నారు బిడ్డు. నీకు ఏదన్నా ఆపదత్తే, నీకు ఏదన్నా బాధ వస్తే నువ్వు అని బిడ్డు బిడ్డో ఎవరిరే బిడ్డ బిడ్డ నువ్వు పిలుతావు బిడ్డు బిడ్డ అన్న మాట మాట కరువు చేసి నేను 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 పోతా ఉన్నా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా.
అవ్వని బిడ్డ, ఎవరినే బిడ్డ, ఇక నువ్వు బిడ్డ, అవ్వ అన్న మాట ఇక కరువు చేసి నేను నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా.
బిడ్డ మీద పడ్డది కలకల కలకల కంట నాడి పెడుతున్నది. బంధుగోలే ఉన్నాడు రాజా రాజులే తిన్నవా. ఓ మామను ఎందుకు ఎడతన్నావు, నిన్ను ఎవరు ఏమన్నరా అని భర్త వలగంగా నా నాదరే ప్రాణనాదా ఓ నాదా,
బామా ముత్యాల గన్నే
బ్రతికిన దేవుడు నాదా ఓ
శివ శివ
నేను బతికిన సేపు నాదా,
నాదా, అయ్యో నాద నేను బ్రతకలేనే ఓ నాదా, ఓ నాదా నేను వెళ్ళిపోతా ఉన్నావో నాదా,
ఇక నాద నేను బతకలేనే ఓనా, అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా ఓనా,
మా బిడ్డ బయలమ్ము నాదా ఓ నాదా,
మన బిడ్డ పైలమ్ము నాదా
ఏమిటి దేవి?
నువ్వు చదువుకుంటే పుణ్యం అయ్యావో నాదా,
ఓనా, నువ్వు సాదుకుంటే పుణ్యమయ్యా ఓనా,
నువ్వు చంపుకుంటే పాపం అయ్యావో నాదా.
నువ్వు చంపుకుంటే పాపమయ్యా ఓనా.
అగో ఆ తల్లి ముత్యాల గన్నె చూడుండ్రి, కోడిని కోసేస్తే కోడి గద కొట్టుకున్నట్టు ఒక కాలు అంకరైపోయనా, ఒక చెయ్యి అంకరైపోయింది. ఓ బిడ్డ, నేను బ్రతికినంత సేపు బ్రతకలేరే, నా ప్రాణం పోతుంది. కరుడు నా వంత అయింది కాని బిడ్డ, సాధుడు నా అంతున లేదమ్మా.
ఓ బిడ్డము చంద్రాలదేవి, నిన్ను నేను కన్నగాని బిడ్డో అమ్మాని పిలువలేదు, నా ఆశ తీరలేదు, బాబాని పిలువలేదు, మీ బాబు భ్రమ తీరలేదు. బిడ్డ నేను పోతన్నా అని బిడ్డను పట్టుకొని ఒక కాలు ఒక చెయ్యి అంకరైతే చెయ్యి పట్టి బిడ్డను దగ్గరికి తీసుకున్నది. నాద నీరు పోతన్న మన బిడ్డ పైలవనంగానే రాజు భార్య ముఖం చూస్తాడు. ఓ బాబా, ఎంత పని చేతివే, ఎంత మోసము చేసినవు. ఆనాడు నేను బిడ్డలు వద్దంటే నాద నాకు బిడ్డలు కావాలన్నవు. ఒక్కనాడు నా మాట వినకపోతివే అవ్వా, బిడ్డను కని భూమి మీద వేసినవు. నీకు అచ్చట తీరకపాయ ముచ్చట తీరకపాయనే బామా. ఇక బామ రావే బామా, చాలా గన్నే వద్దు వద్దు అంటే ఏ నా మాటలిన్నా ఈ బాధలు బామా మనకు రాకపోవో.
బామ రావే బామ ముత్యాల కన్నే, వద్దు వద్దు అంటే నా మాట విన్నా ఈ బాధల బామ నీకు రాకపోవు.
ఓ బామ ముచ్చాల గన్నే, బిడ్డను కని భూమి మీద వేసినవు. ఇప్పటికప్పటికంటారే బామా, ఆడిదాని చేతుల అర్థమాగదంటారు, మొగోని చేతుల పిలగన్లాగరంటారు. ఆడిదాని చేతుల తోటకూర సందం పెరుగుతారు, మొగోని చేతుల పిలగన్లను చేతుల పెడితే కటికోని చేతుల పెట్టినట్టే బామా. నేను మగవాణ్ణి బామా, నేను ఉన్ననే బామా, కన్న బిడ్డనైనా ఎత్త దాదావాలే.
ముఖమాన్ని బామ నేను ఉండల బామ మన బిడ్డనైనా ఎట్లా కావాలి?
ఏ ఆకలైతే బిడ్డకు నాకు, ఆకలైతే బిడ్డకు నాకు పాలు ఎవలే బామా, ఎవరిద్దరు బామా.
ఆకలైతే బిడ్డకు, ఆకలైతే బిడ్డకు పాలు ఎవరే బామ, ఎవరిస్తారు బామ?
ఏ ఆడివారికైనా ఆపద చిన్నాడు అవ్వ కావాలంటారు, బాధ చిన్నాడు బాబు కావాలంటారు. రేపు మన బిడ్డ చంద్రాలదేవి పెరిగి పెద్దదైనాక ఏదన్నా ఆపద చిన్నాడు మన బిడ్డ ఎవరు చూసుకొని అవ్వాని పిలుతుంది, ఎవరు చూసుకొని బాబా అని పిలుతుంది బామా. అలనాడు దేవుడు సంతానం వేసిన నాడు నీ ప్రాణము పోతదంటే ఓ అయ్యా జంగమయ్యా, నా ప్రాణానికి బదులు నా భర్తను తోలుతా అంటే బిడ్డను నీ చేతుల పెడితే నా భర్త లేడవ్వా అని కొమటింటి కొట్టాలు ఉడిచన్న బావనింటి బట్టలు విండన్న నువ్వు బిడ్డను సాదుకుందువే బామా. ఇక నీకు బదులుగా బామా ఎములల్లా ఏం బాడియా వెళ్ళిపోదునే బామా.
నీకు బదులకు బామా ఎవరల్లా ఎంబాడి వెళ్ళిపోదునే బామా.
నేను ఎములల్లా ఎంబడి పోతే బిడ్డను పట్టుకొని సాదుకుందువే. నీ పేగు బంధం తీసి నా మెడకేసి నన్ను వాసిపోతన్నవా బామా. ఇక ఒక్కనాడు మనకు లల్లి అన్నది లేదు,
ఒక్కనాడు మనకు లొల్లి అన్నది లేదు, ఒక్కనాడే బామా దౌడ అన్నది లేదు.
ఒక్కనాడే బామా జగుడమన్నది లేదు. ఒకనాడు మనకు లొల్లి అన్నది తెలియదు, ఒకనాడు మనకు జగుడమన్నది తెలియదు. నన్నిడిసి నువ్వు ఉండలే, నిన్నిడిసి నేను ఉండలే. చిన్ననాడు నీ అవ్వయ్య రాజులు ఏడేళ్ళ పిల్లలు తీసుకొచ్చి నీకు నాకు లగ్గం చేస్తే నా భార్య చిన్నదాని ఈ ఒక్కనాడే బామా ఎడమ చేత దెబ్బ ఆ దెబ్బ కొట్టలేదు, తొడలు తొట్టెలు వేసు చేతులు ఎలు వేసి సాదుకున్ననే బామా.
భార్య చిన్నదాని ఒక్కనాడే బామా ఎడమ చేత దెబ్బ దెబ్బ కొట్టలేదు, తొడల తొట్టలు వేసా చేతులు ఇయ్యలు వేసి సాదుకున్ననే బామా.
బామా నా తోడు అత్తవానే ఓ బామా,
నా తోడు వత్తవానే ఓ బామా,
బామా నా ఈడు అత్తవానే ఓ బామా.
ఓ బావా
అయ్యో నా ఈడు వత్తవానే ఓ బామా,
నా నాదరవే ప్రాణనాద ఓ నాదో,
నాదరవే ప్రాణనాదా ఓ నాదో,
బతికినంత సేపు నాదా ఓ నాదా,
అయ్యో బతికిన సేపునాదా ఓ నాదా,
అయ్యో నాద నేను బ్రతికలేనే ఓ నాదా, నాద నేను పోతున్ననన్నది భర్త చేతులల్ల కన్న బిడ్డన పెట్టంగరే కంటమావులు గోడ మీద కూసున్న యమధర్మరాజు చూసి యమపాశం వేసి జీవనాలు గుంజంగా ఆ తల్లి ముత్యాల గన్నెగా నాటి దినము లోపల తల్లి విల్ల విల్ల కొట్టుకుంటా ఓ దేవుడో,
నాద నేను బ్రతకలేనే ఓ నాదో. తల్లి విల్ల విల్ల కొట్టుకుంటా ఓ దేవుడు,
ఓ తల్లి విడిచిన ప్రాణములు నారాయణ,
ఇక విడిచిన పానములో నారాయణ,
విడిచినది ప్రాణములు ఓ దేవుడా.
విడిచినది పానములే ఓ దేవుడు.
ఇక ఆ తల్లి ముత్యాల గన్యనే అమ్మా.
ఏ.